ఫ్యాన్స్ కి క్షమాపణ చెప్పారట అల్లు అర్జున్. ట్రైలర్తో ఫ్యాన్స్ ఏమైనా డిసప్పాయింట్ ఉంటే నన్ను క్షమించండి అంటూ అల్లు అర్జున్ తాజాగా అయితే కామెంట్ చేసినటువంటి సంగతి తెలిసిందే. మొత్తానికి అదే నిజంగానేనా లేకపోతే ఇంకా ఎవరైనా సరే ఏదైనా అంటారనేటువంటి ఇన్నర్ ఫీలింగ్ తెలీదు, కానీ మొత్తానికి అల్లు అర్జున్ చేసినటువంటి మరి ఈ ఆలోచన చూసి అందరూ అయితే షాక్ అయ్యారు. సో ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలు చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఫ్యాన్స్ కి ఐకానిక్ స్టార్ అయితే క్షమాపణ చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు అభిమానులకైతే చెప్పారు. వరల్డ్ వైడ్ గా అభిమానులు భారీ అంచనాలు అయితే ఉన్నాయి. మరి ప్రేక్షకులకి ఇటీవల బీహార్లోని పాట్నాలో జరిగినటువంటి ఒక ఈవెంట్లో పుష్ప టూ ట్రైలర్ని రిలీజ్ చేశారు. సో ఈవెంట్కు హాజరైన అల్లు అర్జున్ ఫ్యాన్స్ని ఉద్దేశించి మా మాట్లాడారు. సో బీహార్ గడ్డకు ప్రజలందరికీ శతకోటి ప్రణామాలని, బీహార్కి మొదటిసారి వచ్చాను, మీ ప్రేమ అభిమానానికి ధన్యవాదాలు. పుష్ప ఎప్పుడు తల ఉంచలేదు, కానీ మొదటిసారి మీ ప్రేమకి తల ఉంచుతున్నా. మీరంతా ఎలా ఉన్నారు? పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫ్లవర్ కాదు, వైల్డ్ ఫైర్. నాకు కొంచెం నా హిందీ కొంచెం బాగుండదు, ఈ విషయంలో నన్ను క్షమించండి. పుష్పపై మీరు చూపిస్తున్న ప్రేమకి ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను. మీ ప్రేమ ఈ సినిమా ఇంత గొప్పగా తీయడానికి, ఇంత గొప్పగా రావడానికి కారణమైంది. పుష్ప టీం తరపున మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈవెంట్కి సహకరించినందుకు అందరికీ కూడా thanks అంటూ చెప్పారు. మొత్తానికి ఈ రేంజ్లో అయితే పుష్ప టీం అంతా వెళ్ళి బీహార్లో రచ్చ రచ్చ చేసి ట్రైలర్ని రిలీజ్ చేసింది. ఈవెంట్లో భారీ ఎత్తున ఐకానిక్ స్టార్ ఫ్యాన్స్ వచ్చి మొత్తం యూట్యూబ్ని సైతం టీజర్తో విడుదలైంది. ఆ రోజుల్లోనే రేంజ్లో అద్భుతంగా ఉంటే ఇప్పుడు ఈ ట్రైలర్ కూడా పిచ్చెక్కిస్తున్నటువంటి సంగతి తెలిసిందే.